హలో అండి, చామదుంపల పులుసు కోసం అనమాట. ముందుగా చామదుంపల్ని ఉడకపెట్టి లవల్సుకొని పెద్దవి అయితే కట్ చేసుకోవాలి, చిన్నవి అయితే అలాగే ఉంచుకోవాలి. అయితే ముందుగా ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలన్నీ వేసుకుంటాం అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలేమో ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాం తాలింపులో. మెంతులు కూడా వేయాలి తాలింపులో. దీనిలో ఇలాగా కొద్దిగా సన్నగా వేగనివ్వాలన్నమాట. పసుపు వేసాను ముందుగా. ఆ తర్వాత ముందు దుంపల్ని కొంచెం ఇలాగ వేగనివ్వాలన్నమాట. అప్పుడు కారం కూడా తగినంత వేసుకోవాలి, ఒక స్పూన్ అనమాట. అంటే నేను ఇట్లా ఉజ్జాయింపు వేస్తున్నాను, ఒక స్పూను కారం వేసి ఇవి మొత్తం కలిసేటట్టు కలిపి కొద్దిగా మళ్ళీ అలాగే మీడియం ఫ్లేమ్లోనే సన్నగా కాల కారం కొట్టు వస్తుందిగా, అందుకని దగ్గరే ఉండి ఒక రవ్వ కలపాలన్నమాట. కలిపి రెండు నిమిషాలు వేగనివ్వాలి. చామదుంపల్ని రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా చూడండి, అంతే. కొంచెం దుంపలు వేగేటట్టు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత, కారం పచ్చిగా ఉంటుంది కదా, అందుకని వేగిన తర్వాత అప్పుడు మనం చింతపండు ఒక యాభై గ్రాముల చింతపండుని నానబెట్టుకొని పులుసు తీసి ఉంచుకోవాలన్నమాట. వేగుతున్నాయి. యాభై గ్రాముల చింతపండు అనమాట నానబెట్టాను, పులుసు తీసి రెడీగా ఉంచుకోవాలి. ఇంకా దుంపలు ఇలా వేగాయి కదా, ఒకసారి కలిపేసి దీనిలో పులుసు రెడీగా ఉంచుకున్న పులుసు వేసుకోవాలన్నమాట. అలా అండి, ఆ పులుసు వేసాం కదా, ఇంకో గ్లాసు, పెద్ద గ్లాసు రెండున్నర గ్లాసులు వేసుకుంటే పులుసు మరీ చిక్కగా కాదు పలచగా కాకుండా సరిపోతుంది. ఇప్పుడు దీనిలో తగినంత ఉప్పు కూడా వేస్తాము. కల్లుప్పు మీ ఇష్టం, మనం కల్లుప్పు అయితే రెండు స్పూన్లు సరిపోతుంది. సాల్ట్ అయితే ఇంకొద్దిగా వేయాలి. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేస్తాం అన్నమాట. వేసి బాగా మరగనివ్వాలి. మరిగాక దించుకోవాలన్నమాట. ఇప్పుడు మరుగుతుంది కదా, కలిపేసి కొంతసేపు మూత పెడదాం. ఒకసారి దుంపలు దీనిలో పులుసులో ఉడుకుతాయి కదా, పులుసు అంతా పడుతుంది, ఉప్పు పులుసు అంతా చాలా టేస్ట్గా ఉంటుంది. చామదుంపల పులుసు ఉడుకుతుంది, ఇంకా కొంచెం మరగాలి, ఇప్పుడే కదా వేసాము. మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మరగని. అలా అండి, పులుసు ఇంకా మరిగిపోయినట్టే బాగా ఎలా వచ్చింది చూసారా, నూనె తేలుతుంది చక్కగా. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్న బెల్లం ముక్క వేసుకుంటాము.